Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా నూట నలభై ఐదో కీర్తన ఐదో వచనాన్ని చూసుకుందాం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. దావీదు దేశానికే రాజు, కానీ దేవుని కీర్తించే విషయంలో ఆయన ముందున్నాడు. అనేకమైన కీర్తనలు మరి ఈ కీర్తనల గ్రంథంలో దావీదు రాసిన కీర్తనలు మనం చూస్తా ఉన్నాము. దేవుని స్తుతించే వ్యక్తి, ఆరాధించే వ్యక్తి, దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తి, మరి దేవుని ఆశ్చర్య కార్యములను ధ్యానించే వ్యక్తి. హల్లెలూయా! ఎంత మహోన్నతమైన వ్యక్తి కదండి దావీదు. దేవుని హృదయానుసారుడు, దేవుని చిత్తానుసారంగా దేశాన్ని పరిపాలించిన ఒక సుబుద్ధి గల రాజు ఎవరంటే దావీదు. ఈ దావీదు మునుపు పశువుల కాపరిగా ఉన్నా సరే ఎంతో నమ్మకంగా ఉన్నాడని దేవుడితన్ని అభిషేకించి రాజుగా చేసినాడు. ఇతను రాజైనా సరే దేవుని క్రియలను మర్చిపోలేదు, దైవ ధ్యానము మర్చిపోలేదు. కొంతమంది ఏమీ లేనప్పుడు ఎంతో చక్కగా ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, దేవునికి దగ్గరగా ఉంటారు. అన్నీ వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి ఆ యొక్క డబ్బులో, ఆ హోదాలో మునిగిపోతా ఉంటారు. దావీదు అలాంటి వ్యక్తి కాదండి. తాను రాజైనా సరే దేవునికి ఎంతో దగ్గరగా జీవిస్తా ఉన్నాడు, దేవుని వాక్యమును ధ్యానిస్తా ఉన్నాడండి. చూడండి, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని ప్రభావమును, దేవుని మహిమను, ఆయన ఆశ్చర్య కార్యాలను, ఆయన చేసే గొప్ప కార్యములను ధ్యానిస్తున్నాడు. హల్లెలూయా. ఈ ధ్యానించడం ద్వారా శక్తిని పొందుకుంటున్నాడు కదండి. జా దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, వీటన్నిటినీ జయించి స్థిరంగా నిలబడి ఇన్ని గొప్ప విజయాలు సాధించడానికి గల కారణము దైవ ధ్యానమే. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? బైబిల్ చదువుతున్నావా? ఆ బైబిల్లో ఉన్న ఆశ్చర్య కార్యాలను ధ్యానిస్తే అందులో జరిగిన అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. దేవుడు చేసిన ఆ అద్భుత క్రియలను ధ్యానిస్తున్నప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడండి. మన మనస్సు దేవుని వాక్యం మీద ఉండాలి. ఉదయము రాత్రి మనము దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించాలి. మొదటి కీర్తనలో మరి మొదటి అధ్యాయంలో నుంచే ఉంది కదండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. మరి అతడు చేయునదంతయు సఫలమగును అని అదే అధ్యాయంలో చూస్తా ఉన్నాం. ఆ కీర్తన కూడా దావీదే రాసినాడు.
ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకోవాలని, నీ జీవితము దీవింపబడాలని, నీ జీవితంలో దేవుని కార్యాలు నువ్వు చూడాలని ఆశపడుతున్నట్లయితే దావీదు వలె దేవుని వాక్యమును ధ్యానించు, దావీదు వలె దేవుని వెంబడించు. దేవుడు నిన్ను కూడా ఉన్నత స్థితిలో ఉంచి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, దావీదులాగా దీవించండి. మరి దావీదులాగా వారు నీ వాక్యమును ధ్యానిస్తూ, నీ ఆశ్చర్య కార్యములను ధ్యానిస్తూ, నీకు సాక్షిగా ముందుకు సాగే కృపనివ్వండి. ప్రభా, ప్రస్తుతం ఉన్న కష్టాలన్నీ మీరు దూరపరచండి. నీ వాగ్దానాల ద్వారా వారిని స్థిరపరిచి, బలపరిచి, మంచి స్వస్థత, మంచి దీవెన, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.